భూమి చెడిపోయింది, మనుషుల మనసులు చెడుతనంతో నిండిపోయాయి.
మనుషుల హృదయాలు పాపంతో నిండిపోయాయి. నేను వారిని సృష్టించినందుకు బాధపడుతున్నాను.
ప్రభువా, నీవే నాకు ఆశ, నా కుటుంబాన్ని కాపాడు.
నీవు నీ కుటుంబంతో కలిసి ఒక పెద్ద పడవను నిర్మించు. తుపాను వస్తుంది.
ప్రభువా, నీ మాట నాకు జీవితం, నీ ఆజ్ఞను పాటిస్తాను.
ఇతడు ఏమీ చేస్తున్నాడు? పడవ ఇక్కడ వర్షం పడదే.
ప్రభువు చెప్పాడు, తుపాను వస్తుంది, మీరు చూడండి.
నోవహు పని ఆపలేదు. అతడు దేవునిపై విశ్వాసంతో నిలబడ్డాడు. ప్రతి జంతువు జంటగా వచ్చాయి. ఇది దేవుని మహిమ.
ఇది నీ క్షమా ప్రభువా, నీవే తీర్పు, నీవే రక్షణ.
తలుపు మూసివేయబడింది. నీవు నా కాపాడినవాడు.
నీళ్లు భూమిని కప్పేశాయి. ప్రతి జీవి నశించింది. పడవ ఒక్కటే మిగిలింది.
ప్రభువా, నీవు మా ఆశ, ఈ తుపానిలో మమ్మల్ని కాపాడువాడవు నీవే. పావురం తిరిగి వచ్చి ఆకును తెచ్చింది. అది దేవుని క్షమా సంకేతం.
భూమి మళ్ళీ జీవిస్తుంది. దేవుడు మరల కనికరించాడు.
దేవా, నీవు మా రక్షణకర్త, నీ వాగ్దానం నిత్యమైనది.
ఇది నా వాగ్దానం. ఇక భూమిని నీళ్లతో నాశనం చేయను. ఈ ధనుస్సు నా గుర్తు.
ప్రార్థన చేసుకుందాం. ప్రియపరిశుద్ధమైన దేవా, నీవు నోవహును నీ ధర్మంతో చూసినట్టు మమ్మల్ని కూడా నీ కృపతో కాపాడు. ఈ లోకంలో పాపం పెరిగినా మేం నీ వాక్యాన్ని పట్టుకుని నడవాలని ప్రయత్నిస్తున్నాము. మా కుటుంబాలను, మా హృదయాలను నీ ఆజ్ఞకు లోబడిన వారిగా తీర్చు. తుపానులు వచ్చినా నీ నావలో మాకు ఆశ్రయం ఉంది. నీ వాగ్దానం ఎప్పటికీ నిలిచిపోతుంది. నీవు మరలా నీ ధనుసుతో నీ క్షమను గుర్తు చేస్తావు. ప్రతిరోజు మాకు విశ్వాసాన్ని పెంచుము. నీ దయను మరింత అనుభవించేదిగా మమ్మల్ని చేయుము. ప్రభు యేసు నామములో ప్రార్థిస్తున్నాము. Amen. Do like, share and subscribe to Bible Kathalu.